హలో అండి, welcome to our channel Shanti home maker. ఎలాంటి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు వేసుకునే instent వడలు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? Let's start video. ఈ వడలకి కొత్తిమీర టమాటో చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ముందుగా చాలా తొందరగా ఈ చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాణీలు పెట్టుకొని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆరు వెల్లుల్లిపాయ రేకలు దంచుకొని వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని, ఇందులోనే ఎనిమిది ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక చిన్న కట్ట కొత్తిమీర నీట్గా కడిగేసుకొని కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఐదు టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు వేసుకొని రుచికి సరిపడేంత కల్లుప్పు వేసుకోవాలి. ముందుగా వేయించుకొని చల్లారి పెట్టుకున్న ఈ టొమాటో కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టొమాటో ముక్కలు బాగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఆపుతూ గ్రైండ్ చేసుకుంటూ ఉంటే ఇలా చట్నీ రెడీ అయింది. ఇది బాగా మెత్తగా కాకుండా కొంచెం మరుంగా ఉండేలాగా చూసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి రెండు కప్పులు తెల్ల గోధుమ నూక వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు తెల్ల గోధుమ నూక వేసుకున్నాక అరకప్పు అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా నలగదు, కొంచెం మురుంగానే ఉంటుంది. ఇందులో ఒకటిన్నర కప్పు పుల్లని చిక్కని మజ్జిగ వేసుకోవాలి. పెరుగు ఉన్నా పర్వాలేదు, నా దగ్గర మజ్జిగ ఉంది. మజ్జిగ వేసుకొని రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. పెరుగు మరీ పుల్లగా ఉండకూడదు, అలాగని మరీ కమ్మగా కూడా ఉండకూడదు. మీడియంలో ఉంటే రుచిగా ఉంటాయి. పెరుగు మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కలుపుతూ వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. పిండిని ఇలా స్మూత్గా కలుపుకుంటే వడలు మెత్తగా క్రిస్పీగా బాగా వస్తాయి. ఇలా వీడియోలో చూపించినట్లుగా కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు ఇలానే వదిలేయాలి. పది నిమిషాల తర్వాత ఇందులో రుచిగా ఉండడం కోసం ఉడికించుకున్న ఒక బంగాళదుంపని తొక్క తీసుకొని ఇలా గ్రేట్ చేసుకోవాలి. దీన్ని చేత్తో స్మాష్ చేసి కూడా వేసుకోవచ్చు. చేత్తో స్మాష్ చేస్తే వడల మధ్యలో అక్కడక్కడ ముక్కలుగా ఉండిపోయి తగులుతాయి కాబట్టి ఇలా గ్రేట్ చేసుకొని ఇందులో ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం కొత్తిమీర తరుగు, వన్ ఇంచ్ అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అల్లం ముక్క రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి వేసుకోవాలి. ఇందులోనే నాలుగు రెమ్మల కరివేపాకుని సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వడలు స్మూత్గా రావడానికి కొద్దిగా తినే సోడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. తినే సోడా బాగా ఎక్కువగా వేసుకోకూడదు. బాగా ఎక్కువగా వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది. కొంచెం వేసుకొని ఇదంతా కూడా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు పిండి లూజ్గా అయితే కనుక ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవచ్చు. లేదు టైట్గా అయితే కనుక ఒక స్పూన్ వాటర్ వేసుకొని ఇలా అయ్యేంత వరకు కలుపుకొని చెయ్యి ఒకసారి నీట్గా కడిగేసుకొని ఇప్పుడు చేతిని తడి చేసుకొని ఇలా ఉండలు చుట్టి ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గారెలు వేసుకోవచ్చు. ఇలా ఒక చేతితో వేయడం కుదరలేని వారు ఎడమ చేతిలో కవర్ పెట్టి కవర్ మీద వేసి కూడా వేయచ్చు. లేదంటే కనుక ఒక గరిటె తీసుకొని దాన్ని కొంచెం తడి చేసుకొని గరిటె మీద ఇలా చూపిస్తున్నట్లుగా వడవేసి వేయచ్చు. ఇదైనా చాలా ఈజీగా అవుతుంది. పిండి ఇలా టైట్గాను కాకుండా లూజ్గా కాకుండా ఉంటే గారెలు ఆయిల్ పీల్చకుండా స్మూత్గా వస్తాయి. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ వాడితే వంట రాని వాళ్ళు కూడా వడల్ని ఎంతో ఈజీగా చాలా తొందరగా వేసేయగలరు. వంటను హై ఫ్లేమ్లో పెడితే వడలు మాడిపోతాయి. అలానే లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేస్తుంది కనుక మీడియం ఫ్లేమ్లో పెడితే కరెక్ట్గా వేగి మంచి కలర్తో వడలు రెడీ అవుతాయి. ఇవి ఆయిల్లో వేసిన ఒక నిమిషం తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా వేగిన తర్వాత చూడండి, ఈ వడలైతే మంచి కలర్ వచ్చి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూడటానికి చాలా అందంగా ఉన్నాయి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదు. ఇలా మొత్తం వడల్ని తీసేసుకొని మిగిలిన పిండితో కూడా ఇలా వడలు వేసేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా కొత్తిమీర టమాటో చట్నీతో వడలు స్పైసీగా రెడీ అయినాయి. ఈ వడలైతే చాలా టేస్టీగా ఉన్నాయి. మాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వడలైతే పైన చాలా క్రిస్పీగా ఉన్నాయి, లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అలానే అస్సలు గట్టిగా లేవు, చాలా స్మూత్గా రుచిగా ఉన్నాయి. ప్లేట్లో పెట్టుకున్నారంటే రెండు మూడు కాదండి, నాలుగైదు ఈజీగా లాగించేస్తారు. ఇంత సాఫ్ట్గా ఉన్న ఈ వడల్ని ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంత స్మూత్గా ఉన్న ఈ వడల్ని అస్సలు మిస్ కావద్దు. ఒకసారి ట్రై చేయండి, పోయేదేముంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. చివరగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.
మనం సంతోషంగా ఉన్నప్పుడు కన్నా మన వల్ల పది మంది సంతోషంగా ఉంటే కలిగే ఆ సంతోషం చాలా గొప్పది, అంతే కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా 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 thanks. Thank you for watching. Keep smiling. Bye bye.